Cine industry అనేది ఓ రంగుల ప్రపంచం. ఇక్కడ రాణించాలని ఎంతోమంది కలలు కంటూ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెడుతుంటారు. కానీ అందరికీ అదృష్టం కలిసి రాదు. కొంతమంది వరుస అవకాశాలతో స్టార్స్గా మారిపోతున్నారు. మరికొందరు మాత్రం అవకాశాలు లేక దీనస్థితిలో ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో ఎవరి దశ ఎప్పుడు తిరుగుతుందో చెప్పడం చాలా కష్టం. కాలం కలిసొచ్చి స్టార్స్గా మారిన వారు కొందరున్నారు. అలాగే అదృష్టం కలిసి రాక ఇండస్ట్రీలో రాణించలేకపోయినవారు చాలా మందే ఉన్నారు. వారిలో పైన కనిపిస్తున్న నటుడు ఒకరు. ఎన్నో సినిమాల్లో కమెడియన్గా నటించిన ఆయన ఇప్పుడు దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు. ఆర్థికంగా బాగా చితికిపోయాడు ఆ నటుడు. ఆయన పేరు Ramachandra. కమెడియన్గా పదుల సంఖ్యలో సినిమాల్లో కనిపించి నవ్వులు పూయించాడు Ramachandra. ముఖ్యంగా సొంతం, వెంకీ సినిమాల్లో తన కామెడీతో ఆకట్టుకున్నాడు. వెంకీ సినిమా Ramachandra కు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆయన పాత్ర సినిమా అంతా ఉంటుంది. కాగా Ramachandra ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి 25 ఏళ్లు అవుతుంది. కానీ ఆయన అనుకున్నంతగా సక్సెస్ కాలేకపోయాడు. ఆనందం, వెంకీ, సొంతం వంటి హిట్ సినిమాల్లో నటించినా అనుకున్నంత గుర్తింపు తెచ్చుకోలేకపోయాడు. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. నిన్ను చూడాలని సినిమాతో నేను మొదటి అవకాశం అందుకున్నా. ఆ తర్వాత వరుసగా సినిమా ఛాన్స్లు వచ్చాయి. కెరీర్లో వచ్చిన బ్రేక్ తన జీవితాన్ని గందరగోళంలో పడేసిందని తెలిపాడు. కెరీర్ బిగినింగ్లో అవకాశాలు ఈజీగా వచ్చాయి. కానీ ఆ తర్వాత రావడం కష్టంగా మారింది. రోడ్డు ప్రమాదం జరగడంతో మూడేళ్లు సినిమాకు దూరమయ్యా. దాంతో డబ్బులు అన్నీ అయిపోయాయి. ఆర్థిక పరిస్థితి దెబ్బతినడంతో అప్పుల పాలు అయ్యాను అని తెలిపాడు. చాలా అప్పులు చేశా, చాలా వరకు తీర్చేశా. కానీ ఇంకా ఉన్నాయి. అవకాశాలు రావడం లేదు. నిర్మాతల దగ్గరకు వెళ్తే ఎవరు నువ్వు, ముఖం గుర్తులేదు అంటున్నారు. ఆ మాటలు చాలా బాధపెట్టాయి. నేను ఎవరి సాయం కోసం ఎదురుచూడటం లేదు. కేవలం అవకాశాల కోసం మాత్రమే ఎదురుచూస్తున్నా అని తెలిపాడు Ramachandra. తనలాంటి వారు నిలబడాలంటే నిర్మాతలు అవకాశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాడు Ramachandra. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.